Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. చూసారు కదా, మా గేట్ అయితే ఇలాగా కింది భాగం పాడైపోయిందనమాట. అందుకని చెప్పి దీనికోసం మేము కింది భాగం వరకు కట్ చేద్దాము, కట్ చేసి కొత్త గేట్ అయితే దీనికి వెల్డింగ్ చేయిద్దాము అని చెప్పి అనుకున్నామన్నమాట. లాస్ట్ టైం మేము ఎప్పుడూ కూడా ఐరన్ రాడ్లతోటి చేపిస్తామన్నమాట గేటు. ఇట్లా కాదు, ఈసారి జింక్ పైపులు అయితే వేయిద్దాము అని అనుకున్నామన్నమాట. అలాగే ఈ షీట్ అయితే కింద అతికిద్దాము. ఆ మధ్య వరదలప్పుడు పాములు అవన్నీ వచ్చినాయి కదా, దానికి రక్షణగా ఉంటుంది అని చెప్పి ఇది కూడా జింక్ మెటీరియల్తోనే తీసుకున్నామన్నమాట. ఇలాగా గాల్వనైజ్డ్ పైపులతో పోలిస్తే నల్ల ఇనుప పైపులు ముదురు రంగులో ఉంటాయండి. తయారీ సమయంలో ఏర్పడిన ఐరన్ ఆక్సైడ్ దాని బూడిద రంగు రూపానికి దారితీస్తుంది. గాల్వనైజ్డ్ పైపులు వెండి తెలుపు రంగులో కనిపిస్తాయి. జింకు పూత పెయింట్ చేసినప్పుడు మృదువైన మరియు అధిక నాణ్యత గల ముగింపును ఇస్తుంది. అందుకని చెప్పి మేము ఈసారి జింక్ పైప్స్ అయితే ప్రిఫర్ చేశామన్నమాట. జింక్ ఒక త్యాగ పొరగా పనిచేస్తుంది. పైపుకు నష్టం జరగకుండా, ఉక్కు ముందు తుప్పు పట్టకుండా పైపింగ్ వ్యవస్థ యొక్క జీవితకాలం పొడిగిస్తుంది. ఇక ఇలాగా కింది భాగం అంతా కట్ చేశారనమాట. కట్ చేసి తర్వాత ఈ పైపుల్ని అతికిస్తూ వెల్డింగ్ అయితే చేశారనమాట. మొత్తం 2 డేస్ పట్టింది వర్క్ అయితే. ఇట్లాగా తుప్పు పట్టిన పార్ట్ మొత్తం ఇలాగా పగలగొట్టేసి చేశారనమాట. గేటు మొత్తం ఎందుకు వేయించడం, ఓన్లీ కింద పార్టే కదా పాడైంది అని చెప్పి మేమైతే కింద పార్ట్ వరకు ఇలాగా తీపించి వేయించామన్నమాట. చూసారు కదా, ఇలాగా జింక్ పైపులను అయితే మళ్ళీ ఇలాగా పెట్టి వెల్డింగ్ అయితే చేశారనమాట. ఒక పార్ట్ అయితే పూర్తయింది. ఇప్పుడు ఇంకొక గేటుకు కూడా వెయ్యాలి. సో అది కూడా కట్ చేసి వేసేసారనమాట. వీడియో లెంత్ అవుతుందని చెప్పి మొత్తం అయితే తీయలేదు నేను.
ఈ జింకు పైపులు ఆక్సీకరణకు వ్యతిరేకంగా రక్షణాత్మక అవరోధాన్ని ఏర్పరిచే జింక్ స్టీల్ మిశ్రమం పూత అన్నమాట. ఈ జింకు పూత GI పైపులను తుప్పుకు అధిక నిరోధకతను కలిగి ఉంటుంది. ఇవి బహిరంగ మరియు అధిక తేమ అనువర్తనాలకు అనుకూలంగా ఉంటుందన్నమాట. మా వాతావరణంలో ఎక్కువ తేమ ఉంటుందన్నమాట. అందుకని చెప్పి ఇట్లా అయితే జింక్ GI పైపుల్ని వేయించామన్నమాట. చూసారు కదా, ఇక్కడ ఆ షీట్ కూడా అతికించేశారనమాట. లోపల వైపు అయితే అతికించాము, బయట వైపుకి ఇంకా మొత్తం గేటుకి పెయింట్ వేయచ్చు అన్న ఉద్దేశంతో అనమాట. ఇట్లా ఎందుకు పాడైంది అంటే పాత పనమ్మాయి నీళ్లు తెగ కొట్టేసేదనమాట బయట కడగడానికి ఈ పైపుల మీద నుంచి, గేట్ల మీద నుంచి. అందుకని గేట్లు బాగా పాడైపోయినాయి. అలాగే మొన్న వరదలకు కూడా కొంత ఎఫెక్ట్ అయ్యింది గేటు బాగా. సో ఇదిగోండి, బయట వైపుకైతే ఇట్లా ఉందన్నమాట. ఇంకా పెయింటింగ్ అయితే చేయించుకోవాలి.
ఈ గాల్వనైజ్డ్ పూత GI పైపుల జీవితకాలాన్ని పొడిగిస్తుంది, నిర్వహణ మరియు భర్తీ ఖర్చులను తగ్గిస్తుంది,
తుప్పుని నిరోధిస్తుంది, జీవితకాలాన్ని పెంచుతుంది. సాధారణ ఉష్ణోగ్రతల వద్ద జింక్ పరిసర ఆక్సిజన్ లేదా నీటి ఆవిరితో చర్య జరపదు కాబట్టి ఇది అత్యంత మన్నికైన పూత. ఇక అంతా ఫినిష్ అయ్యి మొత్తం క్లీన్ చేసేపాటికి మన ఆవు అయితే వచ్చేసిందండి. ఈసారి డాకు మహారాజ్ ఆవు అయితే రాలేదు, వేరేది వచ్చిందనమాట. సో దీనికైతే శనివారం పూట చేసిన పిండి దీపారాధనకి సంబంధించి ఆ దీపాలు, అట్లాగే బెల్లం దీపంకి సంబంధించిన బెల్లం, యాలకుల మాల, అరటిపళ్ళు ఇవైతే ఆవుకైతే పెట్టేశానన్నమాట. ఇలా జింక్తో పూత పూసే ప్రక్రియను గాల్వనైజేషన్ అంటారు.
సో ఇదండి ఈ వీడియో. మా పాత గేట్లు, తుప్పు పట్టిన గేట్లు అయితే ఇట్లాగా మళ్ళీ రిపేర్ చేయించామన్నమాట. ఎవరికైనా ఉపయోగపడుతుంది. ఇలా ఐరన్ గేట్లు కాకుండా జింక్ GI పైపుల గేట్లు అయితే వేయించుకుంటారు తెలియని వాళ్ళ కోసం అని చెప్పి ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ జింక్ పైపుల గురించి తెలియని వారికి ఎవరికైనా విషయం సమాచారం తెలియజేయాలనుకుంటే షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ హిట్ చేసి అలానే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే నేను వీడియోస్ అప్లోడ్ చేసేటప్పుడు మీకైతే నోటిఫికేషన్ వచ్చేస్తుంది.